Welcome to New T V Telugu. ఏపీలో కూటమి సర్కార్ ఎన్నికల హామీ మేరకు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు పదిహేనున ప్రారంభించింది. ఇప్పటి వరకు ఈ పథకం సాఫీగానే సాగిపోతుంది. మధ్యలో జగ్గయ్యపేటలో మహిళలు కొట్టుకోవడం, కేసులు పెట్టిన ఘటన మినహా పెద్దగా సమస్యలేమీ లేవు. దీంతో ఉచిత బస్సుకు ఆదరణ అంతకంతకు పెరిగిపోతుంది. దీంతో పాటే మరో డిమాండ్ కూడా తెరపైకి వస్తుంది. పదకొండు వందల కొత్త బస్సుల్ని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే అవి ఇంకా ఆర్టీసీకి అందాల్సి ఉంది. ఈలోపు పురుషుల నుంచి పెరుగుతున్న ఒత్తిడిని తట్టుకోవడం పలు చోట్ల అధికారులకు ఇబ్బందిగా మారుతోంది.
రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఈ పథకం సక్సెస్ఫుల్ గా కొనసాగుతోంది. దీంతో మహిళలు పెద్ద ఎత్తున బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. వీరి సంఖ్య అంతకంతకు పెరుగుతూ పోతూ ఉండడంతో ఆర్టీసీ అంచనాలు కూడా తప్పే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ రేషియో అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతంగా ఉండగా ఇప్పుడు ఉచిత పథకంతో అరవై డిపోల పరిధిలో తిరిగే బస్సుల్లో వంద శాతం ఆక్యుపెన్సీ రేషియో వస్తోంది. అలాగే పదమూడు జిల్లాల్లో వంద శాతం ఆక్యుపెన్సీ రేషియోతో బస్సులు తిరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఉచిత బస్సు పథకం ప్రారంభానికి ముందు నలభై శాతం మహిళలు బస్సులో ప్రయాణిస్తే అరవై శాతం మంది పురుషులు ప్రయాణించేవారు. ఇప్పుడు అరవై ఐదు శాతం మేర మహిళలు ప్రయాణిస్తుంటే ముప్పై ఐదు శాతం మేర పురుషులు ప్రయాణిస్తున్నారని అధికారులు చెబుతున్నారు. దీంతో పురుషులు, బాలురు, వృద్ధులు బస్సులు ఎక్కే పరిస్థితి ఉండడం లేదు. దీంతో వారు ఇప్పుడు అదనపు సర్వీసులు నడపాలని అధికారులపై ఒత్తిడి పెంచుతున్నారు. ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణం విషయంలోనూ అధికారుల అంచనాలు దాటిపోతున్నాయి. దీంతో కొత్త బస్సుల కోసం ప్రభుత్వం ముందున్న ప్రతిపాదన తక్షణం అమలు చేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే పదకొండు వందల కొత్త బస్సుల్ని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇవన్నీ విద్యుత్తో నడిచే బస్సులే. అయితే ఇవి ఇంకా ఆర్టీసీకి అందాల్సి ఉంది. ఆలోపు పురుషుల నుంచి పెరుగుతున్న ఒత్తిడిని తట్టుకోవడం పలు చోట్ల అధికారులకు ఇబ్బందిగా మారుతోంది.